విధంగా మీరు చెప్పిన డ్రైనేజు అంతకుముందు కూడా మీరు చెప్పారు కదా, అది పెట్టిన ఎస్టిమేషన్లో వింటుర్రా, ఆ డ్రైనేజ్ ఎస్టిమేషన్లో పెట్టినాం. ప్లస్ ఒక రోడ్డు పెట్టినాం, ఒకటి యాదవ సంఘం బిల్డింగ్ ఉంది కదా, మల్లేష్ కూడా చెప్పిండు, మీరంతా చెప్పారు కానీ,
రెండు రోడ్లు పెట్టినాం.
అవును సార్, రెండు రోడ్లు పెట్టినాము.
సో మురళి చెప్పినారు కానీ మీరు. సో వీళ్ళు చెప్పిన పనులు ఆ 3 పనులు పెట్టినాం, మూడింటికి 32 లక్షల రూపాయలు పెట్టినాము. అవి శాంక్షన్ కావాలి. అవి అంటే అది అయిపోయినట్టే అయిపోయినట్లు లెక్క. అది ముఖ్యమంత్రి గారి వెంబడి 6 నెలల వెంబడి తిరుగుతున్నాం. ముఖ్యమంత్రి సెక్రటరీలు కిందికి పంపి రూపాయికి పోయింది, మళ్ళీ ఇది లేదు కరెక్ట్ లేదంటే పోయింది. నిన్న దానకిషోర్ దగ్గర సైన్ అయింది, నెక్స్ట్ చీఫ్ మినిస్టర్కి పోతుంది మళ్ళీ. సో అది అయిపోతే అయిపోయినట్లు లెక్క, లేకపోతే మనకి వేరే ఫండ్స్ సరిపోవు. ఈ ఒక్కొక్క ఊరికి 30 లక్షలు అంటే ఏమవుతుంది, మనం ఒక్క మండలికే 10 కోట్లు అవుతుంది. సో ఆ ఫండ్ వస్తే ఈ పని కూడా అవుతుంది.
సరే, మా పనులు మాత్రం కొద్దిగా తొందరగా స్టార్ట్ చేయండి సార్, ఎందుకంటే మేము ఎక్కువ తిరగలేము అన్నట్టు.
చేద్దాం.
ఇప్పుడు కొంతమంది లీడర్లు ఏం చేస్తారంటే మరీ మరీ రోజు తిరుగుతుంటారు, మేము అటు తిరగలేము, ఎప్పుడో ఒకసారి వస్తుంటాం.
మీరేం చేయాలి, ఒక్కసారి కలవాలి, మళ్ళా ఫోన్ల మీదనే ఉండాలి. సార్ మేము పలానా పని చెప్పినాం ఏమైంది, ఊకొచ్చి అవసరం లేదు. ఒక్కసారి అన్ని కార్యక్రమాలు అవుతున్నాయి, అంతా మంచిగానే జరుగుతుంది, రోడ్లు అవుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ మనకు సంబంధించిన రోడ్లు ఏమున్నాయి, ఇక్కడ ఏమైనా పెట్టినావా రోడ్డు?
మల్కాపురం పెట్టినాం కదా సార్, అది మల్కాపురం.
ఆ రోడ్డు పెట్టినాం సార్, అది
ఇప్పుడు మన ఇక్కడ ఉంది కదా సార్ మల్కాపురం, మన హైదరాపూర్ పోయే రోడ్డు ఉంది మల్కాపురం, ఆకలి మైసమ్మ దాటంగానే
టవర్ కాడ నుంచి
అది పెట్టినాం.
ఆడికించి మన ఇప్పుడు మనం ఇక్కడ వేసుకుంటాం కదా సార్ దోతుగూడెం, మన
అది ఒకటి పెట్టినాము.
సార్ అక్కడ
సబ్ స్టేషన్ వేసుకుంటాం కదా సార్,
అది పెట్టలే. ఈడ రోడ్డు పెడితే ఈ రోడ్డు పెడితే కదా
రీచింగ్ లేదు ఒకసారి మళ్ళీ
ఇది పెట్టినాం సార్ సీసీ రోడ్డు, అది బీటీ సార్, అది
ఇది కాదు, ఇది హైవేకి పోయేది ఎంఆర్ఆర్లో పెడితే ఇంకా పెట్టలే,
అదే హైవే పోయేది, అదే
అదేనా పెట్టలే.
బీటీ రోడ్ అది పెట్టినాం సార్.
మల్కాపురం రోడే సార్.
పంచాయతీరాజ్ రోడ్స్ సాగునీరు కాలువలో తిరుగుతున్నాం, రోడ్ల మీద తిరుగుతున్నాం. సో ఇవన్నీ పనులను చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఇక ప్రభుత్వం పరంగా మనకు సంబంధించి ఇప్పుడు రైతు రుణమాఫీ ఏమో 2 లక్షల రూపాయల వరకు అయ్యింది. ఎవరికన్నా 5-10 మందికి కాలేదనుకుందాం ఒక ఊర్లో, వాళ్ళ లిస్ట్ ఇవ్వండి జరాగం మనం వాళ్ళకు కూడా వెనక ముందు చేపిద్దాం. అది రానోళ్ళు ఎవరైనా 5గురో 10 మందో ఉన్నారనుకో, బట్ ఒకటే కుటుంబంలో ముగ్గురు ఉండి ఆ ముగ్గురిది 2 లక్షలు దాటిందనుకో వాళ్ళకి రాదు. ఇప్పుడు మన మేనిఫెస్టో ఏంటంటే 2 లక్షల వరకు రుణమాఫీ.
రేషన్ కార్డు మీద.
ఇక కుటుంబం అంతే, రేషన్ కార్డు. సో అది ఆ రూల్లో ఫిట్ కావాలి మనం. సో అట్లా ఉన్న వాళ్ళకి వచ్చింది, ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే ఆ లిస్టు తయారు చేసుకోవాలి, అగ్రికల్చర్ ఆఫీసర్లతో మాట్లాడి అది ఫర్దర్గా వెనుక ముందు అయితే అవి రుణమాఫీకి సంబంధించింది. అది దేశంలో మొత్తం దేశంలో లక్ష రూపాయలు కూడా ఎవరు చక్కగా చేయలేదు ఇంతవరకు రుణమాఫీ. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసిందంటే చిన్న విషయం కాదు. అప్పులో పక్కుంటే కూడా 22,000 కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు.
చేసిండు కానీ ఏకదాటి
అదైతే దేశంలో ఎవడు ఎప్పుడు చేయలే, అది చేసిండు. మనం అప్రిషియేట్ చేయాలి. మనం కూడా ఇట్లాంటి పరిస్థితులలో కూడా ధైర్యంగా చేసిండు. నెక్స్ట్ జరావు నేను చెప్పినాక మాట్లాడు. రేషన్ కార్డులు అందరికి వస్తాయి. రేషన్ కార్డులు కాకపోతే వెనక ముందు ఈ 15 రోజుల, నెలన, 2 నెలల్లో అందరికీ రేషన్ కార్డులు ఇప్పించే బాధ్యత మీది. జరుండమ్మా నువ్వు. అందరికీ ఇప్పించే బాధ్యత ముఖ్యమంత్రిది, మంత్రులది, ఎమ్మెల్యేలది కూడా. మేము కూడా ఒకటి మనం అని ఊకుంటే కాదు, మాకు కూడా బాధ్యత ఉంటుంది. తప్పకుండా రేషన్ కార్డులు వస్తాయి. మంత్రి గారే చెప్పిండ్రు. మంత్రి గారు నాతాలు కూడా వచ్చిండు. ఎవరు? ఉత్తమ్ సార్, ఉత్తమ్ కుమార్ గారు. ఆయన సివిల్ సప్లైస్ మంత్రి, ఆయనే జిమ్మేదారు. ప్రతి ఒక్కరికి 7.5 ఎకరాల శల్క భూమి ఉన్న వాళ్ళకు లోపల, 3.5 ఎకరాల తరిపో లోపల అంత భూమి ఉంటే, ఆర్ ఆదాయము 1.5 లక్ష గ్రామాలలో అయితే, టౌన్లో 2 లక్షల లోపు అయితే వాళ్ళకి ఖచ్చితంగా రేషన్ కార్డు వస్తుంది. సో అందరు రేషన్ కార్డులు ఇచ్చేది కంపల్సరీ చేస్తారు. సో రుణమాఫీ అది, రేషన్ కార్డులు ఇది. ఇందిరమ్మ ఇళ్ళది కూడా పేదవాళ్లకు, అతి పేదవాళ్లకు ఇందిరమ్మ ఇళ్ళు కూడా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ అంతమ్మగూడెం ఉంది, ఈసారి ఓ 10 ఇండ్లు ఏమన్నా వస్తాయి అనుకుందాం. ఆ 10 ఎక్కువ పేదవాళ్ళకు పెడతారు. ఇప్పుడు మన ఊర్లో ఏంటంటే అప్లికేషన్లు ఏమో వస్తుంది, అందరికి వస్తుందేమో అని అందరు పెట్టారు. కానీ మన ఊర్లో ఎన్ని అవసరం ఉంటాయి? ఓ 40 మందికి అంటే ఎక్కువ అవసరం ఉంటాయి, ఎక్కువ అంతే కదా, 30-40 ఉంటాయి. ఈసారి ఓ 10 వస్తాయి, మళ్ళీ సంవత్సరం 10 వస్తాయి, మళ్ళీ సంవత్సరం 10 వస్తాయి. అందరికీ ఇండ్లు అవసరం. 10 ఏళ్ళు అయితే మనకు రాలే. ఇప్పుడు మన ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తుంది,
ఇల్లు ఓ 10 వచ్చినా సంతోషపడతారు.
వస్తాయి.
ఎందుకంటే మొత్తమే లేదా ఊళ్ళే అంటే మరి ఏది రాదా అని అనుకుంటారు.
అంటే
ఏది ఎందుకు రాలేదా నేను చెప్తా.
ప్రతి ఎకరానికి రైతు భరోసా వస్తుంది. అది కూడా స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఏంటంటే అంతా రెడీ. టెక్నికల్ ఈ బ్యాంకులతో కూడా పంచాయతీ ఉంటుంది. ఏరా అంటే వాడు దిక్కే వాడు వేసి ఓ బ్యాంక్ వాడు పని చేస్తాడు, వాడు చేయడు. సో ఇట్లాంటి అవాంతరాలు కూడా వస్తున్నాయి. సీఎం గారు అయితే తయారున్నారు రైతు భరోసాకు. సో వెనక ముందు ఈ వారమో 10 రోజులలో రైతు భరోసా అవుతుంది. 10 రోజులు కాకపోతే 10 రోజులు అవుతుంది, ఖచ్చితంగా వస్తుంది రైతు భరోసా. సో సమస్యలు ఉన్నాయి. అన్ని అప్పులు చేసి అప్పులలో ముంచిపోయాడు రాష్ట్రాన్ని. ఈరోజు అయినా కూడా ఇవన్నీ చేసే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది.
ఆ ప్రభుత్వం రాసి చేసిందని
కోట్లు అస్సలు మితి కిందకే పోతుంది. ఈ ప్రభుత్వం కట్టాలి. అక్కడ కట్టి ఇక్కడ చేయాలన్న వరకు జర ఇబ్బంది అవుతుంది. సో బట్ ఏదున్నా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా 2 లక్షలను నేను లక్షిస్తానని అనొచ్చు, ఆయన అనలే కదా. 2 లక్షలు చేసే కార్యక్రమం చేసిండు. ఏడన్నా 100కు 5 మందో 10 మంది మిగిలి ఉండొచ్చు, అవి కూడా అవుతాయి. సో అట్లా ఇక మిగతా ఊర్ల సమస్యలన్నీ చేద్దాం. తాగునీరు, సాగునీరు ఖచ్చితంగా దాని మీద దృష్టి పెడదాం. ఓ లిఫ్టు ఈ రెండు ఊర్లకు కలిపి ఓ లిఫ్టు దాని మీద పడదాం. ఓ డ్రింకింగ్ వాటర్, తాగునీరు కూడా చేసి, ఫ్యాక్టరీలో సమస్య ఎప్పుడైనా ఇబ్బంది ఉంటే చెప్పుర్రి.
ఒక భారీ మల్కాపురం చెర్ల కానీ మన రాజగోపాల్ రెడ్డి మల్కాపురం.
లిఫ్ట్ ఒకటి వస్తే పరిష్కారం అవుతుంది మెయిన్ ఈడ.